ఈరోజు కనిగిరిలో ఉగ్ర నరసింహారెడ్డి గారి సారథ్యంలో ఆడపడుచులకి ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. తొంభై రోజులు వాళ్ళకి సొంతంగా శిక్షణ ఇచ్చి వారి సొంతంగా ఒక్కొక్కరికి ఒక్కొక్క మిషన్ ఇవ్వడం జరిగింది. ఎన్నికల ముందు కూడా ప్రతిపక్షాలు అన్నా క్యాంటీన్ నిర్వహించారు. అప్పుడు కూడా కుట్టు శిక్షణ ఇచ్చి మిషన్లు ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా చాలా చారిటీగా చేస్తూ ఉన్నారు. ఈరోజు కంచర్లవారిపాలెంలో సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి ఒక హాస్టల్ బిల్డింగ్ ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా పిఎంసి పథకంలో ఉన్నటువంటి క్లాస్ రూమ్స్ అంటే సైన్సు, అదే ల్యాబ్, వీటి బిల్డింగ్ను కూడా పూర్తి చేయడం జరిగింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీల ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధిని, సంక్షేమాన్ని పెద్ద ఎత్తున చేస్తున్నానికి ఇది నిదర్శనం. ఈరోజు విపక్ష పార్టీ సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి లేనిపోయిన నిందలు మాట్లాడుతున్నారు. విశాఖపట్నంలో ఈరోజు గూగుల్ గూగుల్ వచ్చిన, ఏఐ హబ్గా విశాఖపట్నం సిటీ వచ్చిన, భారతదేశంలోనే విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చిన, ఇదంతా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సాధ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో ఉంది.